మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నాడు? తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా? తండ్రి అయిన దేవుడు మాట్లాడుంటే అలా చేయడు, అలా అలా స్పందించడు. ఏ ఎలా ఆయన ఉంటాడు దేవుడు? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చెయ్యి అనేవాడు. దేవుడు ఆ మాట పలికుండుంటే, తండ్రి అయినటువంటి దేవుడు ఆ మాటను పలికుండుంటే, మన స్వరూపం మన పోలిక చొప్పున మన స్వరూపం చొప్పున నరులను చెయ్యి అని కుమారునికి చెప్పేవాడేమో. అక్కడ చెప్తూ ఉన్నది ఎవరు? క్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుడైనటువంటి క్రీస్తే ఏమంటున్నాడు? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. అర్థమవుతుందా వాక్యం ఇక్కడ? తండ్రి చెప్పుంటే అనుగ్రహించబడింది కదా ఆయనకి, అన్నీ అనుగ్రహించబడ్డాయి కదా, అన్నీ ఈబడ్డాయి కదా అని చదువుకుంటూ వస్తున్నారు కదా యోహాను గ్రంథం అంతను. అదే ఇక్కడ అనుగ్రహించినట్టే ఉండుంటే దేవుడైనటువంటి తండ్రి అయినటువంటి దేవుడు ఆ రకంగా చెయ్యి, మన పోలికలో చెయ్యి, మన స్వరూపంలో చెయ్యి అని చెప్పాలి. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? చేసుకుందము అంటున్నాడు. అంటే ఇక్కడ ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడు, క్రీస్తు దేవుడా?